రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారి రాశి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో, ఈ నెల కలిగే లాభ నష్టాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే కర్కాటక రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి పరిహారాలు చేస్తే ఈ సంవత్సరం బాగుంటుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారికి రాశ్యాధిపతి చంద్రుడు. మీ పేరులోని మొదటి అక్షరము హి, హు, హే, హో, డా, డి, do, day, do అయితే మీరు కర్కాటక రాశికి చెందుతారు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి కలిగే ఆదాయం ఎనిమిది, అయ్యే ఖర్చు రెండుగా ఉంటే, అంటే ఈ నెల కర్కాటక రాశి వారికి ఆదాయం బాగుంటుంది. రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉంది. దీని ప్రకారంగా చూసుకున్నట్లు అయితే కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం సమాజంలో మరియు ఇంటిలో గౌరవ మర్యాదలు పెరగబోతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎలాంటి లాభ నష్టాలు కలుగుతాయో, కొత్త పనులు ప్రారంభించడానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉందో లేదో తెలుసుకుందాము. కర్కాటక రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. అప్పుల బారి నుండి విముక్తి కలగబోతూ ఉంది. ఉత్సాహంగా పనులను ప్రారంభిస్తారు. ఏ పని తలపెట్టినా అందులో విజయాలు కలుగుతాయి. మీ హోదా పెరగబోతుంది. ధన, కుటుంబ, విద్య, వినోద, నటి, నటన చాతుర్యం కలుగుతుంది. గత కొద్ది కాలంగా పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఇంటిలో వివాహాది శుభకార్యాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇంటి జీవితం బాగుంటుంది. మీకు మరియు మీ మిత్రులకు మధ్య ఉన్న గొడవలు తగ్గుతాయి. మీ పాత మిత్రులను కలుసుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం మీ ఆదాయం బాగుంటుంది. కొన్నిసార్లు మీరు కష్టపడకుండానే డబ్బును పొందుకుంటూ ఉంటారు. ప్రభుత్వం ద్వారా కానీ, గతంలో మీ నుండి అప్పు తీసుకున్న వారు కానీ మీకు డబ్బును ఇస్తారు. ప్రభుత్వం నుండి కొన్ని లాభాలను పొందుతారు. మీరు ఇళ్ల స్థలాలకు కానీ అప్లై చేస్తే ఈ సంవత్సరం మీకు ఇల్లు వస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. భూములు, ఇల్లులు కొంటారు. పూర్వీకుల ఆస్తులను సొంతం చేసుకుంటూ ఉంటారు. కోర్టు వ్యవహారాలలో మీకు అనుకూలమైన తీర్పు వచ్చును. అయితే మీరు భూ వివాదాలలో చిక్కుకున్నట్లు అయితే సవ్యంగా పోరాటం చేయండి. ఇతరుల ఆస్తులను దొంగలించే ప్రయత్నం చేయకండి.
మీరు కోర్టులో కూడా న్యాయంగానే గెలుస్తారు. ఇంకా ఈ సంవత్సరం మీరు బ్యాంకులో కానీ ఇంకెక్కడా కానీ మీ వస్తువులు, స్థలాలు తాకట్టు పెట్టుకున్నట్లు అయితే వాటిని విడిపించుకోగలుగుతారు. మీరు ఏదైనా ప్లేసు, ఇల్లు కొనడానికి వెళ్ళినప్పుడు లేదా చూడడానికి వెళ్ళినప్పుడు ఆ రోజు తిథి, వార, నక్షత్రాన్ని చూసుకోండి. ఇంటిలో ఆడవారిని మీతో తీసుకుని వెళ్ళటం ఉత్తమం. అయితే మీరు ఏదైనా స్థలము, ఇల్లు కొనేటప్పుడు దాని యొక్క వాస్తును బాగా పరీక్షించండి. వ్యాపారం కోసం కానీ ఇంటి నిర్మాణం కోసం కానీ స్థలాలు కొనేవారు వాస్తును బాగా చూసుకోవాలి. అలాగే అక్కడ మీరు ఉండడానికి సదుపాయాలు సరిగ్గా ఉన్నాయో లేవో కూడా చూడండి. మీరు ఈ సంవత్సరం ఏది కొనుగోలు చేసినా మీ ఇంటిలోని ఆడవారితో ఒక్క మాట చెప్పి కొనుగోలు చేయండి. ఇంటిలో మరమ్మతులు చేయిస్తారు. శని మీ రాశిలో తొమ్మిదవ ఇంటిలో సంచారం చేస్తాడు. శని తొమ్మిదవ ఇంటిలో ఉండటం ఈ సంవత్సరం మీకు కొత్త పనులు, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంది. అలాగే ఆడవారి వల్ల, ఆడవారి పరిచయాల వల్ల కూడా లాభాలు కలుగుతాయి. ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. అక్కడ మీ వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు చేసి విజయం సాధిస్తారు. కర్కాటక రాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, కోచింగ్ తీసుకోవాలి, ఉద్యోగం చేయాలి అని అనుకుంటూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం విదేశాలకు వెళ్ళే అవకాశాలు వస్తాయి. విదేశాలకు అనే కాదు, పక్క ఊర్లకు, జిల్లాలకు, రాష్ట్రాలకు కూడా వెళ్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటూ ఉంటారు. మీ రక్త సంబంధులు ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. మీ తోబుట్టువులకు సహాయ సహకారాలను అందిస్తారు. తండ్రి వర్గం వారితో మీ సంబంధం బాగుంటుంది. బంధువుల నుండి మద్దతును పొందుతారు. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. ఇంటిలో కూడా మంగళకర వాతావరణం ఏర్పడుతుంది. సంతానం కోసం ట్రై చేసేవారికి సంతానం కలుగుతుంది. కర్కాటక రాశికి చెందిన వారు ఎవరైతే దాంపత్య జీవితం గడుపుతూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. అక్రమ సంబంధాలు పెట్టుకున్న వారికి తిప్పలు తప్పవు. అనుకూలంగా ఉన్న పరిస్థితులు తారుమారవుతూ ఉంటాయి. కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక మీ సంతానం గురించి మాట్లాడితే మీ పిల్లలు ఈ సంవత్సరం చదువులో బాగా రాణించి మీ పేరును నిలబెడతారు. మీ మాటకు విలువ ఇస్తారు. మీ పిల్లలతో కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. మీ పిల్లలు ఇతర ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నట్లు అయితే వారికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం కూడా ఉంది. మీ పిల్లలు అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంటారు. పది మంది పొగడ్తల వల్ల మీ గౌరవం ఇంకా రెట్టింపు అవుతుంది. బంధువర్గం వారు ఎవరైతే మిమ్మల్ని, మీ పిల్లల్ని కించపరిచి మాట్లాడుతూ ఉంటారో వారు ముక్కున వేలు వేసుకుంటారు. ఈ సంవత్సరం మీరు మంచి పేరును సాధిస్తారు. కర్కాటక రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది.
ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. అధికారుల మన్ననలు పొందుతారు. మీ గొప్పతనం, తెలివితేటలు అందరికీ అర్థమవుతాయి. మీరు వర్క్ చేసే చోట మీ విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు వ్యక్తపరచడానికి పది మంది సాయం చేస్తారు. ఉద్యోగాలు చేసే కర్కాటక రాశి వ్యక్తులకు ఈ సంవత్సరం ఇల్లు కొనే అవకాశం ఉంది. సరిపడా డబ్బు లభిస్తుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. ప్రైవేట్ కంపెనీల్లో పనిచేసే వారికి ప్రతిభ పెరుగుతూ ఉంటుంది. దానితో పాటు పని భారం కూడా పెరుగుతుంది. మీరు మీరు చేసే వర్క్ విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. వర్క్ను ఈజీ వేలో కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తారు. మీరు వర్క్ చేసే చోట మీ స్థాయి పెరుగుతుంది. పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరి కోరి పిలుస్తూ ఉంటారు. జాబు అవకాశాలు బాగా వస్తాయి. నిరుద్యోగులకు జూలై తర్వాత ఉద్యోగం లభిస్తుంది. మీరు జూలై తర్వాత ఏ జాబ్కు అయినా సరే అప్లై చేస్తే ఆ జాబ్ వస్తుంది. మీరు ట్రై చేసే పద్ధతిపై మీకు జాబ్ వస్తుంది. మీరు ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా జాబ్ రాలేదు అని నిరుత్సాహపడితే లాభం ఉండదు. ఇంకా కర్కాటక రాశి వ్యక్తులు ఎవరైతే ఇంకా జాబు పర్మనెంట్ కాలేదో వారికి జాబ్ పర్మనెంట్ అవుతుంది. కళారంగంలో ఉన్నవారికి కూడా యోగకారకంగానే ఉంటుంది. టీవీ, సినిమా పరిశ్రమలలో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. చక్కని విజయాలు లభిస్తాయి. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. అవార్డులను కూడా పొందుతూ ఉంటారు. ఈ సంవత్సరం మీరు సినీ, సీరియల్ రంగంలోనికి ప్రవేశించాలని అనుకుంటే మీకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. మీ టాలెంట్ను నిరూపించుకునే అవకాశాలు చాలా వస్తాయి. సింగర్స్, డాన్సర్స్కు, డైరెక్టర్లకు కూడా మంచి చేంజ్ వస్తుంది. జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాలకు కూడా అనుకూల కాలంగానే ఉంది. ఆశించిన దానికంటే అధిక లాభాలను పొందుతారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు బాగా లాభాలు కలుగుతాయి. సరుకులు నిల్వ చేసి అమ్మేవారికి కూడా విశేష లాభాలు కలుగుతాయి. కార్పొరేట్ స్థలాల్లో ఉన్నవారికి చాలా బాగా సాగుతుంది. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసేవారికి, చేయాలని అనుకునే వారికి ఇది మంచి సమయం. మీకు బిజినెస్ పరంగా మంచి పార్ట్నర్ దొరికే అవకాశం కూడా ఉంది. కొత్త వ్యాపారాలు చేసేవారికి కూడా బాగుంటుంది. ఈ సంవత్సరం మీరు వ్యాపారాన్ని ఇతర ప్రాంతాల్లో కూడా విస్తరింపజేస్తారు. వ్యాపార అభివృద్ధి కోసం ప్రయాణాలు చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మంచి లాభాలు కలుగుతాయి. ఇక వస్త్ర వ్యాపారాలు చేసేవారికి అంతంత మాత్రంగానే ఉంది. బిల్డింగ్ నిర్మాణ పనులు చేసే వ్యాపారులకు బాగా కలిసి వస్తుంది. కాంట్రాక్ట్దారులకు కూడా విశేష లాభాలు కలుగుతాయి. పెద్ద కాంట్రాక్ట్స్, కొత్త కాంట్రాక్ట్స్ వస్తాయి.
రైస్ మిల్లర్లకు కూడా ఈ సంవత్సరం మంచిగానే ఉంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట బాగా లాభాలను ఇస్తుంది. గత సంవత్సరంలో చేసిన అప్పులు తీరుస్తారు. ఆస్తిని వృద్ధి చేసుకుంటూ ఉంటారు. ఇల్లు కొనుగోలు చేస్తారు. రొయ్యల చెరువులు ఉన్నవారికి విశేష లాభాలు కలుగుతాయి. పౌల్ట్రీ రంగంలో వారికి కూడా బాగానే లాభాలు కలుగుతాయి. కర్కాటక రాశికి చెందిన రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం మంచి యోగకాలంగానే ఉంటుంది. ఏదో ఒక పదవి తప్పక లభిస్తుంది. అధిష్టాన వర్గం వారి మన్ననలు పొందుతూ ఉంటారు. ప్రజలలో కూడా మంచివాడిగా గుర్తింపు లభిస్తుంది. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే తప్పక విజయం సాధిస్తారు. నామినేటెడ్ పదవైనా లభిస్తుంది. డబ్బు ఖర్చు అవుతుంది. ఇప్పుడు మీరు మంచి పనులకు ఎంత ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తే తర్వాత అంత మంచి ఫలితాలను పొందుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంది. గురువు వ్యయ స్థానంలో సంచారం చేయటం వల్ల ఈ జ్ఞాపక శక్తి తగ్గి మీరు ఆశించిన ఫలితాలను పొందలేరు. కొన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ కూడా అవుతూ ఉంటారు. మీరు ఎంతగానో కష్టపడితే తప్ప పాస్ అవ్వలేరు. మీరు మంచి కోసం ప్రయత్నిస్తున్నట్లు అయితే మీరు తప్పకుండా మీ మైండ్ను బాగా షార్ప్ చేసుకోవాలి. ఇతర వాటిల్లో ఎక్కువ తలదూర్చకుండా చదువుపై శ్రద్ధ పెట్టండి. ద్వితీయార్థం బాగుంటుంది. కానీ ప్రథమార్థంలో medical, engineering, law, B E D, ICET మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాసినా మంచి ఫలితాలు పొందలేరు. ద్వితీయార్థంలో అయితే విదేశీ చదువులకు అనుకూలంగా ఉంది. క్రీడాకారులకు ఈ సంవత్సరం కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. జాతీయ జట్లకు ఎంపిక అవుతూ ఉంటారు. కర్కాటక రాశికి చెందిన స్త్రీలకు ఈ సంవత్సరం చాలా అద్భుతాలు జరుగుతాయి. గత కొంతకాలంగా పడుతున్న బాధలు తొలగిపోతాయి. మీ సహనం వల్ల ఖ్యాతిని పొందగలుగుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు కానీ ఇల్లు కానీ కొంటారు. విలువైన వస్తువులు కొంటారు లేదా బహుమతులుగా లభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అందరూ మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు. కర్కాటక రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారికి మంచి లాభాలు కలుగుతాయి. మీరు మీ విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అవుతుంది. సంసార సుఖం పొందగలుగుతారు. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహం కాని వారికి, రెండో వివాహం కోసం ట్రై చేసే వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. మొత్తం మీద ఈ సంవత్సరం కర్కాటక రాశికి చెందిన స్త్రీ పురుషులకు బాగానే ఉంది. జూలై నుండి మీకు కలిసి వచ్చే కాలంగా ఉంటుంది. మీరు వచ్చే మూడు సంవత్సరాల వరకు తిరుగుండదు. మీ మాటకు ఎదురుండదు. ఇక మీ ఆరోగ్యం గురించి మాట్లాడుకున్నట్లు అయితే మీకు ఈ సంవత్సరం ఆరోగ్యం కొంచెం బాగుండదు. మీరు జీవితంలో అభివృద్ధి కోసం ప్రయత్నిస్తూ ఆరోగ్యం గురించి పట్టించుకోరు. ఈ సంవత్సరం మీకు పనిభారం పెరగటం వల్ల కోపానికి గురి అవుతూ ఉంటారు. అతి ఆలోచనలు మానుకోండి. ఈ సంవత్సరం మీరు మౌనంగా ఉంటే చాలు, చాలా శుభవార్తలను వింటారు. సంఘంలో మీ మర్యాద కూడా పెరుగుతుంది. వాహనం నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. రీల్స్ కోసం, షార్ట్స్ కోసం బైక్పై షంట్స్ వేసి ప్రాణాలపైకి తెచ్చుకోకండి. మంచి ఆహారం తీసుకోండి. కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయం గడపండి. ఈ సంవత్సరం మిమ్మల్ని రెచ్చగొట్టేవారు ఎక్కువగా ఉంటారు. మీ పనులకు ఆటంకాలు కలిగేలాగా చేస్తారు. స్థిమితంగా ఉన్న మీ మనసులో గందరగోళం సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం మీరు ఎవరితో గొడవలు పడకండి. ఇతరులు మిమ్మల్ని ఎంత విమర్శించినా మీరు స్పందించకండి. ఇతరులు చెప్పే మాటలను గుడ్డిగా నమ్మకండి. నిజానిజాలు తెలుసుకోకుండా ఎవరినీ కూడా నిందించకండి. ఇక ఈ సంవత్సరం కర్కాటక రాశికి చెందిన విద్యార్థులకు అనుకూలంగా లేదు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మీరు శివారాధన చేయండి. శివలింగానికి రుద్రాభిషేకాలు చేయండి. శివుడిని ఆరాధించటం వల్ల మీ కెరియర్కు ఎలాంటి నష్టాలు కలుగవు. ఇంకా కర్కాటక రాశికి చెందిన వారందరూ కూడా ఈ సంవత్సరం కుమారస్వామిని, గణపతిని ఆరాధించండి. మీరు ఏ పని తలపెట్టినా ఈ సంవత్సరం మీరు ఏ వస్తు వాహనం కొన్నా ముందుగా వాటిని గణపతికి చూపించండి. అంటే ఆ వస్తువులకు సంబంధించిన పేపర్సు లేదా తాళాలు వంటివి గణపతి దగ్గర పెట్టి పూజించండి. ఇక కుటుంబంలో మరియు బయట ఎలాంటి సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలంటే ఈ సంవత్సరం మంగళవారాలు మీకు దగ్గరలో ఉండే కుమారస్వామి గుడికి వెళ్ళి పూజ చేయండి. ఇలా చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు చాలా బాగుంటుంది. ఇక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ నెల మీకు అనుకూలంగా ఉందో, ఏ నెల మీకు ప్రతికూలంగా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంటుందో చూద్దాము. జనవరి నెల. ఈ నెలలో ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. ప్రథమార్థం బాగుండదు. పనుల యందు ఆటంకములు, సమస్యలతో చిక్కుకొనుట, ఊహించని పరిణామాలు, అపవాదులు, అనారోగ్యం, శరీర గాయములు, సోదరులతో విరోధాలు, ద్వితీయార్థంలో అనుకూలత, బంధుమిత్ర సమాగమము, నూతన వస్తు వస్త్ర లాభములు, విందులు వినోదంలో పాల్గొంటారు. స్పెక్యులేషన్లో నష్టములు జరుగుతాయి. కొన్ని విషయాల్లో ఉద్రేకంగా మాట్లాడుట వలన కార్యాలు నిలిచిపోవును. జాగ్రత్త వహించాలి. ఫిబ్రవరి నెల. ఈ నెలలో కూడా మిశ్రమ ఫలితాలే ఉండును. ఆరోగ్యరీత్యా ఇబ్బందులు తప్పవు. శిరో నేత్రపీడలు, ఊహించని పరిణామాలు, ఆందోళన కలిగించు సంఘటనలు, వృధాగా కాలయాపన, స్థాన మార్పులు లేదా గృహ మార్పులు, వివాహాది శుభకార్యములకు హాజరగుట, దూరపు బంధువులను కలుసుకొనుట, స్పెక్యులేషన్లో నష్టములు, వాహన రిపేర్లు వచ్చును. ప్రయాణాల యందు జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు పొంచి ఉండును. సమస్యల్లో చిక్కుకుంటారు. మార్చి నెల అనుకూల గ్రహ సంచారం లభించును. చెయ్యు వృత్తి వ్యాపారముల యందు అనుకూలత, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తి, ఉత్సాహంగా ధైర్యంతో ముందుకు పోగలరు. గృహ నిర్మాణ పనులు కలిసి వస్తాయి. సంతాన నష్టము, శత్రుజయము, స్త్రీ సౌఖ్యము, సంఘంలో పెద్దవారిని కలుసుకొనుట, ప్రయాణ లాభం, నూతన పరిచయ లాభం, విద్యార్థులు పరీక్షలు బాగా వ్రాయిస్తారు. ఉద్యోగస్తులకు అధికారుల వలన లాభాలు కలుగుతాయి. స్థానచలనము, వివాహాది శుభకార్యములకు మంచి సమయము. స్థిరాస్తి వృద్ధి జరుగుతుంది. సమస్యలు తొలగిపోతాయి. ఏప్రిల్ నెల అన్ని రంగముల వారికి బాగుంటుంది. చెయ్యు వృత్తి వ్యాపారముల యందు ఆర్థిక రాణింపు ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య లాభాలు, ధనలాభాలు, రాని బాకీలు వసూలగుట, కోర్టు వ్యవహారాలందే జయము, గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. ఉన్నతమైన స్థితి, ప్రభుత్వ సంబంధ వ్యవహారాల యందు అనుకూలత, సంతానము సౌఖ్యము, నూతన స్త్రీ పరిచయాలు, స్పెక్యులేషన్లో అనుకూలత, సంతోష వార్తలు వింటారు. కోపము ఎక్కువగా ఉంటుంది. వాహన ప్రమాదములు, ఆందోళనలు కలుగుతాయి. మే నెల. ఈ నెలలో గ్రహాల అనుకూల సంచారం వల్ల అన్ని విధములుగా యోగమే. సంతాన సౌఖ్యము, ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తిగా ఉంటాయి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టెదరు. కుటుంబ సౌఖ్యము, కొన్ని సమస్యలు మబ్బు విడినట్లుగా వీడిపోతూ ఉంటాయి. సంఘంలో మీ హోదా పెరుగుతుంది. నూతన పరిచయాలు లభిస్తాయి. మాసాంతంలో సోదర మూలక విరోధాలు, ఉద్యోగులకు స్థాన మార్పులు, గృహ మార్పులు తప్పవు. భార్యతో స్వల్పంగా గొడవలు జరుగుతాయి. జూన్ నెల. ఈ నెలలో ప్రథమార్థం బాగుంటుంది. అన్ని రంగముల వారికి అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో అనుకూలించదు. చేయు ప్రయత్నాల యందు ఆటంకములు జరుగుతూ ఉంటాయి. బంధుమిత్రులతో విరోధాలు వస్తాయి. సంతానము వల్ల ఇబ్బందులు కలుగుతాయి. శత్రుభయం కూడా ఉంటుంది. పితృ లేదా మాతృవంశ సూతకములు, ఆర్థికంగా ఇబ్బందులు, ప్రయాణముల యందు ఆటంకములు, ఆందోళన కలిగించు సంఘటనలు జరుగుతాయి. భూ సంబంధ వ్యవహారములు అనుకూలించవు. ఆదాయంకు మించిన ఖర్చులు. జూలై నెల. ఈ నెలలో కూడా గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నందున శారీరక పీడలు, వాహన ప్రమాదాలు, ఆరోగ్య భంగాలు, చెయ్యి వృత్తి వ్యాపారాలలో నష్టాలు, ఊహించని సంఘటనలు, ఎన్ని కష్టాలు వచ్చినా నిలదొక్కుంటూ ఉంటారు. అవమానకర సంఘటనలు జరుగుతాయి. సంతానం వలన ఇబ్బందులు జరుగుతాయి. నమ్మిన వారి వలన మోసపోతూ ఉంటారు. ఆర్థికంగా ఇబ్బందులు, ఊహించని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ధైర్యంగా ఎదుర్కోగలరు. అనవసరంగా ధనవ్యయం చేయుదురు. ఆగస్ట్ నెల అన్ని రంగముల వారికి అనుకూలమే. రాణింపు ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. సమస్యలు పరిష్కారమగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శత్రువులపై ఆధిక్యత, మిత్రుల సహాయ సహకారాలు, వాహన సౌఖ్యము, బంధుమిత్ర లాభాలు, సంఘంలో గౌరవ మర్యాదలు, సంతాన సుఖము, భార్యతో సరైన అవగాహన, నూతన పరిచయాలు అనుకూలిస్తాయి. నిలిచిపోయిన కార్యాలు పూర్తవుతాయి. చెయ్యు వృత్తి వ్యాపారాలందు బాగా కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది.
సెప్టెంబర్ నెల గ్రహాల అనుకూల సంచారం వల్ల చేయు వృత్తి వ్యాపారాలు అనుకూలించును. ధన లాభాలు, ఎంతో కాలంగా ఉన్న పనులు పూర్తవుతాయి. శత్రువులే మిత్రులవుతారు. శారీరక సౌఖ్యము, పితృవంశ సహకారము లభిస్తుంది. నూతన వ్యక్తుల పరిచయాలు, అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి, దైవ సంబంధ కార్యాలయందు పాల్గొంటూ ఉంటారు. వాహన సౌఖ్యము, దూర ప్రయాణాలు, బంధుమిత్రులతో సఖ్యత, సమస్యలు తొలగి సౌఖ్యం కలుగుతుంది. అక్టోబర్ నెల ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. కోర్టు వ్యవహారం జయము, ధనమునకు లోటు ఉండదు. కుటుంబ వృద్ధి, శుభకార్య లాభములు, సంఘంలో కీర్తి పెరుగుతుంది. పెద్దవారు సహితం మిమ్మల్ని ప్రత్యేకంగా గుర్తిస్తూ ఉంటారు. శత్రువులపై ఆధిక్యత, స్త్రీ సౌఖ్యము అన్నింటా విజయమే. తీర్థయాత్ర ఫల ప్రాప్తి, సంతానం ద్వారా లాభాలు అన్ని రంగముల వారికి బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి విషయంలోనూ ధైర్యంగా ముందుకు పోయి లాభాలు పొందుతారు. నవంబర్ నెల గ్రహముల అనుకూల సంచారం వల్ల చేయు వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, ఆర్థికంగా బాగుంటుంది. ఉత్సాహంగా ధైర్యంగా ముందుకు పోగలుగుతారు. యశోభూషణ ప్రాప్తి, సంతాన సౌఖ్యము, ఆరోగ్య లాభము, సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇతరులకు సలహాలు ఇచ్చుట, కొన్నిటిలో మధ్యవర్తిత్వము చేయుదురు. ఉద్యోగులకు అనుకూల సమయము, వ్యవహారాలు కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాలు లాభించును. దైవ దర్శనాలు, పుణ్యనది స్నానాలు చేయుదురు. సౌఖ్యము, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఉద్యోగస్తులకు అధికారుల వల్ల స్వల్పంగా ఇబ్బందులు కలుగుతాయి. అన్ని విధాలుగా బాగుంటుంది. ఆరోగ్య లాభాలు, ధనలాభాలు, పరాక్రమంతో ధైర్యంగా ఉంటారు. ప్రయాణాలు లాభించును. నూతన కార్యాలు ప్రారంభిస్తారు. వాహన సౌఖ్యము, మార్పులు, జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యము మీ మాటకు తిరుగుండదు. పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. సంతానం వల్ల శుభవార్తలు వింటారు. భూ సంబంధ వ్యవహారాలు అనుకూలించును. చేయు వృత్తి వ్యాపారములు బాగా కలిసి వచ్చును. సౌఖ్యంగా ఉంటారు.